మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న అంబేద్కర్ చౌరస్తా వద్దనైతే ఉన్నామండి. సో చూడొచ్చు వెనకాల ఈ రోజు బండి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు bandi sanjay గారి బర్త్డే సందర్భంగా భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో అయితే bandi sanjay గారి జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. అంటే చాలా ఘనంగా అయితే నిర్వహిస్తున్నారు. సో ఆ సందర్భంగా మనమైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో చూడొచ్చు వెనకాల bandi sanjay గారి జన్మదిన వేడుకలు అయితే చేస్తున్నారు. సో ఆ సందర్భంగా చాలా మంది నేతలు, తర్వాత bandi sanjay గారి అభిమానులు కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. సో మనం చూద్దాం. పట్టణ అధ్యక్షులు నాగల శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ రోజు bandi sanjay గారి బర్త్డే సందర్భంగా అయితే జన్మదిన వేడుకలు అయితే ఇక్కడ నిర్వహించారు. ఆ సందర్భంగా మనమైతే ఇప్పుడు సార్ గారు మనతో పాటు ఉన్నారు కాబట్టి ఒకసారి సార్ గారితో మాట్లాడదాం.
ఈరోజు సంజయ్ అన్న పుట్టినరోజు సందర్భంగా సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఆయన పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సిరిసిల్లలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో సంజయ్ అన్నకు ఓటేసిన సిరిసిల్ల పట్టణ ప్రజల నుండి సిరిసిల్ల పట్టణ ప్రజల తరపున ఆయనకు మనస్ఫూర్తిగా పట్టణ బీజేపీ శాఖ తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సంజయ్ అన్న నిండు నూరేళ్లు 100వ పుట్టినరోజు కూడా జరుపుకోవాలని ఆ రాజరాజేశ్వరి దీవెనలు ఎప్పుడు సంజయ్ అన్నకు ఉంటాయని తెలియజేస్తూ మరోసారి bandi sanjay అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మా కాషాయ దళపతి జన హృదయ నేత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ పట్టణ బీజేపీ శ్రేణులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం, కేక్ కట్ చేయడం జరిగింది.
Bandi Sanjay గారు ఆయుర ఆరోగ్యాలతో నుండి వాళ్ళు వాళ్ళ కుటుంబం ఎడల మరి భగవంతుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మేము కోరుకుంటూ, మరి రాబోయే రోజులలో కూడా bandi sanjay గారు ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా దేశవ్యాప్తంగా కూడా వారి యొక్క సేవలు అందరికీ అందాలని కోరుకుంటూ, మరి వారు ఇచ్చినటువంటి పిలుపు ఏదైనా కూడా ప్రజా కార్యక్రమాలకు మేము అందరం ముందుండి ఆ కార్యక్రమాన్ని ముందుండి నడిపించే విధంగా మేము అందరం కలిసికట్టుగా ఉండామని తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి బీజేపీ సభ్యులు, అలాగే పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా bandi sanjay పుట్టినరోజు సందర్భంగా మా అందరి తరపున వారికి మళ్ళీ మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బోలో భారత్ మాతాకి.
రెండవసారి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికై కేంద్రంలో సహాయ హోంశాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రప్రథమంగా వారి పుట్టినరోజు వేడుకలు సిరిసిల్లలో మన శ్రీ bandi sanjay కుమార్ గారి పుట్టినరోజు వేడుకలు సిరిసిల్లలో సిరిసిల్ల పట్టణ భారతీయ జనతా పార్టీ తరపున ఘనంగా జరుపుకోవడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, అలాగే మున్ముందు కూడా ఇంకా ఉన్నతమైన పదవులు తను వరించాలని ఈ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, అమ్మవార్ల కృపా కటాక్షాలతోని వారికి దివ్య ఆశీస్సులు కలగాలని, మున్ముందు ఇంకా మంచి పదవులు అవలంబిస్తూ ప్రజల్లో కార్యకర్తలలో మమేకమై వారి జీవితం కొనసాగాలని మా బీజేపీ సిరిసిల్ల పట్టణ శాఖ తరపున కోరుకుంటూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా కే.
నాయకులు, కేంద్ర హోం సహాయ శాఖ మంత్రివర్యులు bandi sanjay గారి జన్మదిన సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు దాదాపు 20 మందికి పైగా అన్నగారి జన్మదిన సందర్భంగా రక్తదానం కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి అదే విధంగా ఈరోజు సిరిసిల్ల బీజేపీ నాయకులు అందరి ఆధ్వర్యంలో అనేక చోట్లలో కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి గొప్ప నాయకుడు bandi sanjay గారు సామాన్య కార్యకర్తగా మరి ఈరోజు సెంట్రల్ మినిస్టర్ ఎదిగినటువంటి తీరు మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. వారి ముందు ముందు రోజులలో దేశానికి మరింత సేవ చేసే శక్తి భగవంతుడు వారికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సిరిసిల్ల బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరొకసారి bandi sanjay గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ నాయకులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈ సిరిసిల్ల పట్టణ యువ మోర్చా అధ్యక్షులు వంగ అనిల్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఒక 25 మంది యువకులు రక్తదానాన్ని ఇక్కడ ప్రాంతీయ వైద్యశాలలో రక్తదానం చేసినటువంటి ఈ యువ నాయకులందరినీ అభినందిస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్న పట్టణ నాయకులను కూడా అభినందిస్తూ ఈ bandi sanjay గారికి పేరు పేరున అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇలాంటి bandi sanjay గారి గొప్ప నాయకత్వం ఉన్న లక్షణాలు ఉన్న నాయకుడు దొరకడం మా బీజేపీకి చాలా అదృష్టం. ఈ రోజు కరీంనగర్లో ఒకసారి ఎంపీగా గెలిచి, రెండోసారి ఎంపీగా గెలిచి, అత్యధిక మెజార్టీతో గెలిచి కేంద్రంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సుడిగాలి పర్యటన చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్న bandi sanjay గారికి ఆ యొక్క దేవుడు 100 సంవత్సరాలు బతికించాలని, ఆయుర ఆరోగ్యాలతో ఆయన నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ bandi sanjay గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యువతను రక్తదానం చేసిన యువకులు అందరినీ కేంద్రంలో ఉన్న నాయకులు కానీ ఈ టౌన్లో ఉన్న నాయకులు కానీ అందరూ అభినందిస్తున్నారు.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్లో bandi sanjay గారు మన భారత ప్రభుత్వ హోంశాఖ సహాయ మంత్రి, మా ఎంపీ కరీంనగర్ గారు వారి యొక్క జన్మదినం సందర్భంగా దీని కార్యక్రమాన్ని నిర్వర్తిస్తేందుకు యువమోర్చా అధ్యక్షులు, సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు ఆయన వంగ అనిల్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా యువకులు ప్రోత్సహించే విధంగా bandi sanjay లాంటి వారు కావాలనే ఉద్దేశంతో మరి ఈరోజు రక్తదాన శిబిరంలో దాదాపు 30 మంది యువకులు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసిండ్రు. వారికి కూడా సర్టిఫికెట్స్, అప్రిసియేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఫర్దర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం చేసి వారి యొక్క వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. భారత్ మాతాకి జై.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, పార్లమెంట్ ఎంపీ బండి సంజయ్ అన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బీజేవైఎం ఆధ్వర్యంలో 25 మంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. చాలా మంది నాయకులకు అభిమానులు ఉంటారు, కానీ ఈరోజు సంజయ్ అన్న గారి అభిమానులు ప్రభుత్వానికి మరియు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రక్తదానం చేయడం మరియు అన్నదాన కార్యక్రమాలు చేయడం, పండ్లు పంచడం లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ క్రమశిక్షణ చర్యలతో ప్రభుత్వానికి మరియు ఈ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు అనేవారు తమ ఉదరభావాన్ని చాటుకుంటున్నారు. ఇదే విధంగా రానున్న రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మరియు ఈ ప్రభుత్వానికి ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి
జై.
ఉపాధ్యక్షులు శీలం రాజు గారు మనతో పాటు ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనైతే ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు bandi sanjay birthday సందర్భంగా. సో ఆ సందర్భంగా మనం అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. సో ఒకసారి మిగతా వివరాలు కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో శివాలయంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఆయన మొదటిసారి ఎంపీగా గెలిచి, రెండోసారి మొన్న ఎంపీగా గెలిచిన తర్వాత భారీ మెజారిటీతో గెలిచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపడుతూ ప్రజలలో కలివిడిగా తిరుగుతూ అత్యధికంగా అందరు ఎంపీల కంటే ఎక్కువ పనిచేస్తూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంనే అభివృద్ధి పదంగా నడిపిస్తున్నటువంటి రాష్ట్ర నాయకులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి జన్మదినం సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇట్లా 100 పుట్టినరోజు జరుపుకొని ఆయన ఈ ప్రజలకు చాలా సేవ చేసే అటువంటి అవకాశం ఆ భగవంతుడు కల్పించాలని ఆ యొక్క మల్లికార్జున స్వామి ఈ యొక్క శివాలయంలో పూజలు చేయడం జరిగినది.
ఇటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు కూడా చేశాము. ఈ సిరిసిల్ల పట్టణంలోని ఈరోజు యువమోర్చా నాయకులు కూడా రక్తదాన శిబిరం నిర్వహించి ఇంకా వివిధ కార్యక్రమాలు అన్ని మండలాల్లో చేపడతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సందర్భంగా ఈ సందర్భంగా మరోసారి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రాం ఈ దగ్గరుండి నిర్వహించినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఆడే రవీందర్, మున్సిపల్ మాజీ చైర్మన్ భాజపా, ప్రస్తుతానికి కరీంనగర్ జాయింట్ కన్వీనర్గా బాధ్యత నిర్వహిస్తా ఉన్నా. మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మొత్తం సిరిసిల్ల వ్యాప్తంగా, అంటే టోటల్ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ మున్సిపల్ పక్కన ఉన్నటువంటి గాంధీనగర్ విశ్వనాథ స్వామి దేవాలయంలో మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇప్పుడే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. చాలా మంది ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో విజయవంతం కావడానికి బీజేపీకి సంబంధించినటువంటి అందరు కూడా నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా మన నాయకుడు బండి సంజయ్ గారికి ప్రత్యేకంగా అంటే సిరిసిల్ల పట్టణ అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి బీజేపీ శ్రేణుల నుండి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలతోని ఉండాలి, అలాగే ప్రజలతో మమేకమై ఒక జన హృదయ నేతగా చిన్నలు పెద్దలు అందరు కలుపుకొని మరి బాధ్యత నిర్వహిస్తున్నటువంటి బండి సంజయ్ గారికి ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ అందరికి కూడా ఈ కార్యక్రమంలో ఉన్న పాల్గొన్న వారందరు కూడా అలాగే పట్టణం తరపున అంటే మా బీజేపీ శ్రేణుల తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బోలో భారత్ మాతాకి జై.